Hi bro, మీ పేరు?
hi. డాకులు డాకులు.
డాకులు. ఏం చేస్తూ ఉంటారు?
నేను ఎంప్లాయ్గా చేస్తుంటా.
ఎంప్లాయీ. జాబా లేదంటే ప్రైవేట్గా?
జాబే, ప్రైవేట్ జాబే.
Private job. ఇక్కడ ఏంది మళ్ళీ ఇక్కడ ఉన్నారు మళ్ళా?
వడ్లు మనం కూడా వరేసినట్టు.
మీరు వేసినారా? ఎన్ని ఎకరాలు?
2 ఎకరాలు వేసినాం. అది ఇంకా వడ్లు ఇంకా కొనడం కూడా స్టార్ట్ చేయలేదు. ఈ బోనస్ ఇస్తా అన్నాడు వడ్లు కొన్నాక, మరి అది ఎప్పుడు ఇస్తాడో తెలియదు, ఏం చేస్తాడో అది.
ఎలక్షన్ కోడ్ అంటున్నారు కదా మళ్ళా.
ఎలక్షన్ కూడా అంటారు, ఎలక్షన్ కూడా అయినా కలిపి ఇవ్వచ్చు కదా. మన ఎవరు ఫిర్యాదు చేయలేరు కదా. మన టీఆర్ఎస్ ప్రభుత్వం ఫిర్యాదు చేయలేదు, బీజేపీ ప్రభుత్వం ఫిర్యాదు చేయలేదు. 500 బోనస్ కలిపే వేయచ్చు కదా, తప్పేముంది మరి?
అవునవును.
మరి ఎందుకు మరి ఎలక్షన్ కోడ్ని అడ్డం పెట్టుకొని 500 ఆపేస్తాడు?
ఇంకొకటి అన్న, ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మద్దతు ధర 2200 చిల్లర ఏదైతే ఉందో, రైతుకి నిజంగా మద్దతు ధర అది సరిపోతుందా?
అది పోయిన సంవత్సరం ఉంది కదా. పోయిన సంవత్సరం ఉంది కదా 2180 రూపాయలు, 40 రూపాయలు పెంచి మద్దతు ధర అంటే అయిపోతుందా? 500 బోనస్ ఇస్తా అన్నాడు, 2700 కావాలి దాన్ని బట్టి చూస్తే.
అవును.
మరి ఏది మరి ఈ 2200 అయితే సరిపోతుందా మరి? మనకి సరిపోదు కదా.
ఎట్లా అనిపిస్తుంది?
మళ్ళా గెలిస్తే కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇస్తా అన్నాడు.
బంగారం కల్పిస్తా అన్నాడు.
మళ్ళా లేడీస్కు పైసలు ఇస్తా అన్నాడు 2500, నిరుద్యోగులకు 4000 ఇస్తా అన్నాడు. ఏది ఇస్తున్నాడు?
విద్యా భరోసా 5 లక్షలు.
విద్య భరోసా. ఆ గ్యారంటీలో 13 హామీలు ఉన్నాయి. 13 హామీల్లో ఏది? సిలిండర్ అన్నాడు. సిలిండర్ 500కి ఇస్తే అయిపోతుంది కదా. 1000 రూపాయలు తీసుకొని మళ్ళీ మన బ్యాంకులో వేస్తాడేమో, అది మనోళ్ళకి వేసుకోనికి రాదా? అదే 500కి ఇస్తే మిగతా 400 వేరే దానికి ఖర్చు పెట్టుకుంటారు కదా.
అవును.
మరి ఎందుకు మరి ఇదంతా చేస్తాడు? అది ఏది చేతగాని ప్రభుత్వం ఉంది అది. కాంగ్రెస్ అనేది వేస్ట్ ప్రభుత్వం ఉంది. కరెంటు కోతలు
మార్పు మార్పు అని చెప్పేసి గెలిపించుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు మార్పు రాలేదా మళ్ళీ తెలంగాణలో?
మార్పు ఎందుకు రాలేదు? వచ్చింది కదా. కరెంట్ వస్తలేదు, ఏది ఏమొస్తుంది? కరెక్ట్ కరెంట్ వస్తలేదు, నీళ్ళు వస్తలేవు తాగడానికి. మార్పు స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. మార్పు కోరుకున్నారు, మార్పు వచ్చేసింది. ఇంకేముంది? ఈ వడ్ల కల్లాలో మీద ఆశ చెప్పారు, ఇది అయిపోయింది. ఇంకేం చేస్తాం? మార్పు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. వాళ్ళు రాగానే రుణమాఫీ అన్నారు 2 లక్షలు.
రుణమాఫీ.
ఏడి 9 తారీఖే అన్నాడు. 9 తారీఖు నేను ఎక్కగానే రుణమాఫీ చేస్తా అన్నాడు. 7 తారీఖే జైన్ అయిపోయాడు మనోడు.
అవును.
ఎవడు ప్రమాణ స్వీకారం 7 తారీఖే చేసాడు రేవంత్ రెడ్డి. మరి 2 రోజుల ముందు ప్రమాణ స్వీకారం చేసినాడు. 9 తారీఖు నేను ఎక్కగానే రుణమాఫీ చేస్తాడు.
అవును.
ఇంకో నెల టైం తీసుకుని ఉండే, నెల అయిపోయింది, 4 నెలలు అయిపోయింది. ఏది మరి రుణమాఫీ? ఏది రుణమాఫీ లేదు, ఏమీ లేదు. ఏదో
ఎందుకు ఇంత మొత్తము ప్రజలల్లా ఎందుకు అంత ఆపోజిట్ అయిపోయినారు రేవంత్ రెడ్డికి?
ఆపోజిట్ అయిపోయారంటే మనం పాలన అంతకుముందు పాలన చూసినాం, ఇప్పుడు పాలన చూసినాం. అప్పుడు పాలనలో కరువు లేదు, అప్పుడు పాలనలో కరెంటు ఉండే, నీళ్ళు ఉండే,
అంతకుముందు పాలన ఎట్లుండే, ఇప్పుడు ఎట్లా పాలన ఉంది?
మన వడ్లు కూడా ఎక్కువ రోజులు ఉండకుండే. అసంటిది ఇప్పుడు చూడు మ్యాక్సిమం నెల అవుతుంది కొయ్యి స్టార్ట్ చేసా, ఇంకా కొనడమే స్టార్ట్ చేయలేరు సరిగా.
ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు కాబట్టి? 1 మంత్ అవుతుంది.
ఆడాడ సంచులు నింపారు, ఒక లారీ కూడా లేదు. మన కేసీఆర్ ప్రభుత్వంలో లారీలు ఎట్లా వస్తుండే, మరి ఒక లారీ లేదు, సంచులు నింపి పెట్టిర్రు.
ఇప్పటి వరకు.
ఉన్న ఒక 7-8 మందితో ఆడాడ సంచులు నింపించారు, ఒక లారీ లేదు. అవి లోడ్ ఎప్పుడు వేస్తారు, మిగతా ఎప్పుడు నింపుతారు?
ఎందుకంటే ఇప్పుడు వర్షాలు కూడా పడే ఛాన్సెస్ ఉన్నాయి కదన్న.
అవును, చెడగొట్టు అనాలా.
వర్షాలు పడితే దీని వర్షాల వల్ల ఇవి ఖరాబ్ అయ్యే పరిస్థితికి వస్తాయా మళ్ళీ?
మళ్ళీ మొలకెత్తుతాయి, మళ్ళీ ఎండ పోసుకుంటే వాటిని ఇక తడుపుకుంటూ ఎండ పోసుకుంటూ కూర్చోవాలి ఇక.
అబ్బా!
ఇది ఇంతే ఇక ఉంది.
సో మళ్ళీ ఇప్పుడు ఈసారి మళ్ళీ ఒక ఓటు ఆయుధం అనేది మళ్ళీ వచ్చింది.
ఓటు ఆయుధం ఉంది కదా, ఎంపీ ఎలక్షన్లలో బుద్ధి చూపించాలి మనము.
ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి.
మన బీఆర్ఎస్ ప్రభుత్వానికి చూపిస్తేనే అది పార్లమెంట్లో ఏమైనా కొట్లాడి మన కోసం ఏదైనా చేస్తుంది. మన కోసం చేసే పార్టీ అది బీఆర్ఎస్ పార్టీ. ప్రజల కోసం ఏమైనా చేస్తుందంటేనే అది బీఆర్ఎస్ పార్టీ.
కానీ చాలా మంది ఆరోపణలు కూడా చేసినారు కదా, కేసీఆర్ పాలనలో మొత్తం ప్రజలను దోసుకుండు చేసిండు, కాళేశ్వరం కుంగిపోయింది, కూలిపోయింది, అది కోట్ల లక్షలు అప్పు చేసినారు అని చెప్పేసి అన్నారు కదా మళ్ళీ.
ఏం చేశారు? అది ఏది ఏం కాలేదు, వారు చేయక, ఎవరు ఏం చేయక అది. అంతకుముందు మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళు కట్టిన ప్రాజెక్టులు కుంగిపోలేదా? ఇప్పుడు కేసీఆర్ కుంగిపోయిందంటే అది సెట్ చేస్తే అవుతుందేమో ఓ నెల రోజుల్లో. ఇప్పుడు ఆల్రెడీ ఎండాకాలమే, ఇప్పుడు చేస్తే చేయొచ్చు కదా.
మళ్ళీ ఎందుకు ఆపినారు అనుకోవచ్చు?
వాళ్ళు ఏదో బల్లం చేయాలి, ప్రభుత్వానికి బల్లం చేయాలి అంతే.
బదలం అయ్యే పరిస్థితిలో ఉన్నారా మళ్ళీ కేసీఆర్?
ఆల్రెడీ కేసీఆర్ ఇమేజ్ చూస్తారు కదా రోడ్ షోలా, పబ్లిక్ ఎట్లా వస్తారు? ఆల్రెడీ కేసీఆర్ ఇమేజ్ని ఎవరు డౌన్ చేయలేరులే.
ఒకవేళ ఈసారి ఎంపీ ఎలక్షన్స్లో ఇప్పుడు మెదక్ నుంచి ఎవరైతే ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీ నుంచి ఉన్నారో, సో ఒకవేళ ఆయనకు ఓట్లు పడితే ఆ పర్సన్ని చూసి ఓట్లు వేస్తారా రైతులు?
కేసీఆర్ అనేది తెలంగాణ. పి వెంకటరామారెడ్డి గారు
రైతుల గురించి మాట్లాడదాం, లేకపోతే పైన కేసీఆర్ ముఖం చూసి ఓట్లు వేస్తారా?
ఆ పర్సన్ కేసీఆర్ ముఖం చూసి వస్తాయి సగం ఓట్లు, ఆ పర్సన్ని చూసి కూడా వస్తాయిలే. అతను చదువుకున్న వ్యక్తి, ఐఏఎస్, మాజీ ఐఏఎస్, ఇప్పుడు ఎమ్మెల్సీ, ఇంకా 3 సంవత్సరాల పదవీ కాలం ఉంది ఆయనకు. అయినా ఇప్పుడు మన కోసము ఎమ్మెల్సీగా ఇప్పుడు అది విడిచిపెట్టి ఎంపీగా పోటీ చేస్తున్నాడు మన కోసం. మన వెంకటరామరెడ్డి గారిని చూసి కూడా ఓట్లు పడతాయి, కేసీఆర్ ముఖం చూసి ఆటోమేటిక్ పడతాయి.
సో ఈసారి ఎవరు గళం వినాలనుకుంటున్నారు పార్లమెంట్లో?
మన పార్లమెంట్లో బీఆర్ఎస్ గలం అయితేనే గట్టిగా ఉంటుంది. మన తెలంగాణ రాకముందు అయినా
ప్రశ్నించే గొంతుకగా వెంకట్రామరెడ్డి గారు ఉంటారంటారా?
ఉంటారు, అసలు ఎట్లా ఉంటారు.